అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ పెద్దన్నయ్య రచించిన వారు సిఎం చంద్రశేఖర్ గారు దివాకర్ మీ అన్నయ్య వస్తున్నారు పక్క సీట్లోని అకౌంటెంట్ వేణు మాటవిని తలెత్తి చూశాడు దివాకర్ బ్యాంక్ గేట్ నుంచి శివరాం లోపలికి రావడం కనిపించింది అతనికి బ్యాంక్ స్టాఫ్ కొంతమంది శివరామ్ని చూసి గౌరవంగా లేచి నమస్కరిస్తున్నారు కొంతమంది పలకరిస్తున్నారు శివరాం తన దగ్గరకు రాగానే కూర్చో అన్నయ్య అన్నాడు దివాకర్ శివరాం అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని చేతి రుమాలతో ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటున్నాడు అతని ముఖం వాడిపోయింది ఏమిటిలా వచ్చావు బ్యాంక్లో ఏమైనా పనిపడిందా దివాకర్ అడిగాడు మీ వదిన చాలా రోజులుగా కడుపు నొప్పితో బాధపడుతుందిరా ఈరోజు స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్లాను ఆపరేషన్ చెయ్యాలన్నారు శివరాం దిగాలుగా అన్నాడు ఎంతవుతుందంట యాభై వేలు అవుతుందని చెప్పారు కాసేపు చెక్కులు పాస్ చేస్తూ ఉండిపోయాడు దివాకర్ తర్వాత తలెత్తి శివరాం వైపు చూసి చూద్దామన్నయ్య నాకు తెలిసిన డాక్టర్లు కొంతమంది ఉన్నారు వాళ్ళు మంచి సర్జన్లు కూడా వాళ్ళు కాస్త తక్కువలో చేస్తారేమో కనుక్కుందాం అది ఇప్పుడు పరీక్ష చేసిన డాక్టర్ ఆలస్యం చేయకూడదన్నాడు దివాకర్ ఇబ్బందిగా చూసి ఆ అన్నయ్య ఇలా బ్యాంకులో ఉన్నప్పుడు చెప్తే నాకేమి తోచదన్నయ్య పనిలో ఉంటే ఆలోచనలు రావు నాకు సాయంత్రం ఇంటికొచ్చి మాట్లాడతాను అలాగే నువ్వు దీని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు మనం తర్వాత మాట్లాడుకుందాం అంటూ లేచాడు శివరాం అంతలో అటుగా వెళ్తున్న మెసెంజర్ శివరామ్ని చూసి నమస్తే సార్ నేను కుమార్ని సంతపేట హై స్కూల్లో మీ శిష్యుణ్ణి అన్నాడు చేతులు రెండూ నీ పేరు గుర్తులేదు కానీ నువ్వు గుర్తున్నావు బాగున్నావా ఆప్యాయంగా అడిగాడు శివరాం బాగున్నాను సార్ ఈ మధ్య అనంతపూర్ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చాను రాగానే దివాకర్ సార్ని మీ గురించి అడిగాను కూర్చోండి సార్ టీ తాగి వెళ్దురు గాని బాయ్ని పిలిచి టీ తెమ్మని చెప్పాడు కుమార్ ముందు కాస్త కుమార్ అభ్యర్థనగా అడిగాడు శివరాం కుమార్ వెళ్లి మంచినీళ్ళు తెచ్చాడు టీ తాగుతున్న శివరాం వైపే చూస్తుండిపోయాడు దివాకర్ ఈ ఆఫర్ చేయాలని ఆ పాత శిష్యుడికి తోచింది తనకెందుకు తోచలేదు ఎండన పడొస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తనకెందుకు అనిపించలేదు అని తనను తాను ప్రశ్నించుకున్నాడు అయితే సమాధానాలు మాత్రం అతనికి స్ఫురించలేదు ఆ రోజు సాయంత్రం మారుతీకారు షోరూం నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్ దివాకర్ని కలిశాడు రేపు మీరు డ్రాఫ్ట్ సిద్ధం చేసుకున్నారంటే ఎల్లుండి కారు మీ ఇంట్లో ఉంటుంది అన్నాడతని దివాకర్తో అదేం పెద్ద పని కాదు బ్యాంకు లోన్ తీసుకుంటున్నాను కాబట్టి ఓచర్లు నింపడమే నా పని నా మార్జిన్ ఎలాగూ సిద్ధంగా ఉంది అన్నాడు దివాకర్ రిప్రజెంటేటివ్ వెళ్ళిపోయాక అకౌంటెంట్ వేణు వచ్చి ఎప్పుడు కొంటున్నావు కారు అని అడిగాడు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ రేపు లోన్ కోసం అప్లై చేస్తాను ఎల్లుండి కార్ డెలివరీ చేస్తారు కాసేపు కారు రంగు మోడల్ రేటు గురించి మాట్లాడుకున్నాక మీ అన్నయ్య ఎప్పటిలా ఉత్సాహంగా కనిపించలేదు చాలా డల్గా కనిపించారు ఈరోజు అన్నాడు వేణు ఆ అవును మా వదినికి ఆపరేషన్ చేయించాలట అందుకు యాభై వేలు దివాకర్ ఇంకా పూర్తి కాకముందే మీ అన్నయ్య వస్తున్నారు ఆయుష్ ఆయనకు అన్నాడు వేణు గేటు వైపు చూస్తూ దివాకర్ తలెత్తి చూశాడు శివరామ్ని చూడగానే అతనికి విసుగుతో కూడిన కోపం వచ్చింది వేణు ఆయన ముందు కారు విషయం ఎత్తకు నేనెందుకెత్తుతాను అంటూ వేణు తన సీటుకి వెళ్ళిపోయాడు అతనికి దివాకర్ ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది దివాకర్ చూసి శివరాం నవ్వుతూ ఈరోజు పని పూర్తయిందా అంటూ కుర్చీ లాక్కొని కూర్చున్నాడు పని ఇంకా పూర్తి కాలేదు నేనే ఇంటికొచ్చి మాట్లాడుతానన్నాను కదా మళ్ళీ నువ్వు రావడం ఎందుకు వదిన ఆరోగ్యం గురించి నాకు కన్సన్ ఉంది కానీ నాకు కాస్త ఆలోచించే సమయమన్నా ఇవ్వాలి కదా నువ్వు దివాకర్ ముఖంపై నవ్వు పులుముకొని ఆ మాటలన్నా సరే అతని మాటల్లో అసహనం విసుగు గ్రహించాడు శివరాం ఆ సారీరా నువ్వన్నట్లు ఇవి బ్యాంకులో మాట్లాడుకునే విషయాలు కావు ఇంటి దగ్గరే మాట్లాడుకుందాం శివరాం కుర్చీలోంచి లేచి బయటికి నడిచాడు వెళుతున్న అతని కంట్లో నీరు తిరగడం వేణు చూశాడు అతని మనసు శివరాం పట్ల జాలితో నిండిపోయింది దివాకర్ ఇంటికి రాగానే భార్య స్వప్న ఎదురొచ్చింది ఏమండి శివరాంబాబు గారు ఫోన్ చేశారు ఆహా ఎన్ని గంటలకు విసుగ్గా అడిగాడు దివాకర్ అది ఏడు గంటలకు చేశారు అక్కయ్యకి ఆపరేషన్ అని చెప్పారు మీరు బ్యాంకు నుంచి వచ్చారా అని అడిగారు ఇంకా రాలేదని చెప్పాను బ్యాంకుకొచ్చి మాట్లాడాడులే వదిన ఆపరేషన్కి యాభై వేలు కావాలని అడిగాడు హా మీరేమని చెప్పారు ఆలోచించి చెప్తానన్నాను ఆ అదే అదే బాగా ఆలోచించండి ఆయన పెన్షన్ తప్ప మరో ఆదాయం లేదు మరి యాభై వేలు వాళ్ళు ఎలా తీరుస్తారు అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు ఐదో పదో ఆయన చేతికిచ్చి మన దగ్గర ఉన్నది ఇంతేనని చెప్పండి కానీ మనం కారు కొంటున్నాం కాబట్టే డబ్బుకి ఇబ్బంది అని చెప్పండి ఆపరేషన్ విషయం తెలియదు కాబట్టి కారుకి ముందే డబ్బులు ఇచ్చేసామని చెప్పండి ఆ సరే అలాగే చెప్తాను నాకాస్త మంచినీళ్ళు ఇవ్వు అంటూ సోఫాలో కూలబడ్డాడు దివాకర్ మరుసటి రోజు లోన్ తీసుకోవటం షోరూమ్ షోరూంలో ఇవ్వటం తర్వాత రోజు కారుని ఇంటికి తీసుకురావటం గుడికి తీసుకెళ్లి పూజ చేయించటం లాంటి పనులతో బిజీగా ఉండిపోయాడు ఆ రోజు ఆదివారం కావటంతో కొత్త కారు డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్లాడు దివాకర్ శివరాం ఇల్లు తాళం వేసి చూసి ఆశ్చర్యపోయాడు శివరాం పక్కింట్లో ఉంటున్న తన స్నేహితుడు రామకృష్ణ ఇంటికి వెళ్లాడు దివాకర్ను చూసి ఎంతో సంతోషించాడు రామకృష్ణ అతను దివాకర్ పనిచేసే బ్యాంకులోనే మరో బ్రాంచీలో పనిచేస్తున్నాడు చాలా రోజుల తర్వాత మా ఇంటికొచ్చావు నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు రామకృష్ణ నాకు అలాగే ఉంది రామకృష్ణ కొత్త కారు కొన్నాను నీకు అన్నయ్యకు చూపిద్దామని తెచ్చాను ఓ అలాగా మంచి విషయం చెప్పావు కంగ్రాట్స్ అది అన్నయ్య ఇల్లు లాక్ చేసేసిందేంటి వాళ్ళెక్కడికెళ్లారో నీకు తెలుసా నీకు తెలుసో తెలీదో నాకు తెలియదు గాని మీ వదిన గారికి ఈ మధ్య అనారోగ్యం చేసింది ఆపరేషన్ చేయించుకోవడానికని చెన్నై వెళ్లారు వాళ్ళు ఆపరేషన్ విషయం అన్నయ్య చెప్పాడు చెన్నైలో ఆపరేషన్ చేయించుకుంటున్న విషయం మాత్రం చెప్పలేదు నిజానికి ఆ విషయం వాళ్ళకి తెలీదు మీ అన్నయ్య స్టూడెంట్ అంట ఒకరు మొన్న మీ అన్నయ్య ఇంటికి వచ్చారు ఆవిడ చెన్నైలో పెద్ద డాక్టర్ అట మీ వదినికి వచ్చిన సమస్య తెలుసుకుని తన ఆ కేసులో స్పెషలిస్టునని తన హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోమని మందులు ఇతర ఖర్చులు భరిస్తే ఆపరేషన్ తను ఫ్రీగా చేస్తానని ఒప్పించి తనతో పాటు కార్లో చెన్నై పిలుచుకెళ్లారు మీ అన్నయ్య తరచూ అంటుండేవారు బీ గుడ్ డూ గుడ్ హీ విల్ డూ గుడ్ అని ఆ మాట ఆయన విషయంలో నిజమైంది ఆ భగవంతుడే అలా స్టూడెంట్ రూపంలో వచ్చాడనిపించింది నాకు రామకృష్ణ కూతురు తెచ్చిన కాఫీ కప్ అందుకుంటూ మీ ఆవిడింట్లో లేరా అని రామకృష్ణని అడిగాడు దివాకర్ ఆహా లేదు మీ వదినికి తోడుగా ఉండమని నేనే పంపాను ఉదయమే తను ఫోన్ చేసింది ఆపరేషన్ విజయవంతమైందని మీ వదిన బాగున్నారని చెప్పింది తన ఊర్లో ఉండి కూడా వాళ్ళకి ఏ సహాయం చేయనందుకు రామకృష్ణ ఏమనుకున్నాడో అనుకున్నాడు దివాకర్ అన్నయ్య ఆపరేషన్కు డబ్బులు అడిగాడు రెండు రోజుల నుంచి రావాలని ప్రయత్నిస్తున్నాను గాని సమయం దొరకలేదు ఈరోజు డబ్బు తీసుకుని వచ్చాను వాళ్ళు లేరు అన్నాడు నిరుత్సాహంగా రాలేకపోయానని చెప్పు ఒప్పుకుంటాను కాని సమయం దొరకలేదంటే నేను ఒప్పుకోను రోజు షేవింగ్ చేసుకుంటున్నావా స్నానం చేస్తున్నావా భోజనం చేస్తున్నావా కరెంటు బిల్లు టెలిఫోన్ బిల్లు డ్యూ డేట్ చూసుకుని కడుతున్నావా ఇంటికి కావలసిన సరుకులు కూరగాయలు తెస్తున్నావా నీ భార్యకు పిల్లవాడికి కావలసినవి అమర్చి పెడుతున్నావుగా మరి వీటికి సమయం ఎక్కడి నుండి వచ్చింది నీకు అవి నీకు అవసరం కనుక టైం దొరుకుతుంది మిగిలినవి నీకు అవసరం లేదు కనుక టైం దొరకడం లేదు నీకు గుర్తుందా మన నెల్లూరులో ఉన్నప్పుడు నాకు చిత్తూరుకు ట్రాన్స్ఫర్ వస్తే నువ్వు నాకు మంచి ఇల్లు చూపించమని మీ అన్నయ్యకు ఉత్తరం రాసిచ్చి నాతో పంపావు అదృష్టవశాత్తు ఆయన పక్క ఇల్లే ఖాళీగా ఉండటంతో అందులో చేరిపోయాను అప్పటినుంచి మీ అన్నయ్యతో సాన్నిహిత్యం పెరిగింది ఆయన చూస్తుంటే నాకేమనిపించిందో తెలుసా మనుషులు నా కొడుకు ఇంజనీర్ కావాలి డాక్టర్ కావాలి ఇంకోటి కావాలి అని కోరుకుంటారు కానీ నా బిడ్డ మంచి పొరుగువాడు కావాలని ఎందుకు కోరుకోరు అనిపించేది మంచి వారి వల్ల ఇరుగు పొరుగు వల్లకు ఎంత లాభమో మీ అన్నా వదనల ద్వారా సహాయాలు పొందిన మాకు అనుభవపూర్వకంగా తెలుసు మరి వారికి ఆప్తుడిగా నీకు అలాంటి అనుభవాలు ఎన్నో ఉండాలి కదా కాకపోతే అవన్నీ ఇప్పుడు నువ్వు మర్చిపోయినట్లున్నావు దివాకర్ ఒకప్పుడు మీ అన్నయ్య గురించి ఎంత గొప్పగా చెప్పేవాడివి ఈ రోజు ఆయన కష్టాల్లో ఉంటే పలకరించడానికి కూడా టైం లేదంటున్నావు ఈ మూడేళ్లలో ఎంత మార్పు నీలో దీనికి కారణం ఏమై ఉంటుంది నీ ప్రమోషనా లేక పెరిగిన నీ ఆర్థిక స్థిత మీ అన్నయ్య కూడా నీలాగే నేను నా భార్య పిల్లలు అని ఉంటే మీరంతా ఎక్కడుండేవారో ఆలోచించు దివాకర్ మౌనంగా ఉండిపోయాడు రామకృష్ణ ఉన్నట్టుండి లేచి బెడ్రూంలోకి వెళ్ళాడు ఐదు నిమిషాల తర్వాత చేతిలో ఓ కవర్తో వచ్చాడు నేను మీ అన్నయ్య వాళ్ళ పక్కింట్లో చేరానని నెల్లూరులో ఉన్న నీకు ఫోన్ చేసి చెప్పగానే నువ్వు రాసిన ఉత్తరం ఇది ఇంటికెళ్ళి ఓసారి తీరికగా చదువు ఇది నీ గతాన్ని మీ అన్నయ్యతో నీ అనుబంధాన్ని ఆయన నీకు చేసిన సహాయాల్ని గుర్తుకు తెస్తుందేమో ప్రయత్నించు దివాకర్ ఉత్తరాన్ని అందుకొని లేచి నిలబడ్డాడు దివాకర్ డబ్బు ఎంత సంపాదించినా అది మనకు సంతోషాన్ని ధైర్యాన్ని ఇవ్వగలితేమో గాని తృప్తినివ్వలేదు ఎదుటి మనిషికి ఆనందాన్ని ఇవ్వడం కష్టాల్లో ఉంటే సహాయపడటం వల్ల కలిగే తృప్తి ఇంకెందులోనూ దొరకదు నిన్ను నొప్పించి ఉంటే సారీ గుడ్ నైట్ అన్నాడు రామకృష్ణ గుడ్ నైట్ అంటూ కారు స్టార్ట్ చేశాడు దివాకర్ రామకృష్ణ నువ్వు మా అన్నయ్య పక్కింట్లోనే చేరావని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది ఈ శుభ సందర్భంలో నీకు మా అన్నయ్య గురించి కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది ఇందువల్ల ఆయనతో గడిపిన నా బాల్యాన్ని నమరేసుకునే అవకాశం కూడా నాకు కలిగింది శివరాం నా సొంత అన్నయ్య కాదు మా పెదనాన్న కొడుకు మాది ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు వారిలో ఇద్దరివి మంచి ఉద్యోగాలు ఇద్దరివి చిరుద్యోగాలు అందువల్ల ఒకరి సంపాదనపై మరొకరు ఆధారపడేవారు ఇది ఆడవాళ్లకు నచ్చేది కాదు క్రమంగా వాళ్ల మధ్య మనస్పర్ధలు ఎక్కువయ్యాయి ఉమ్మడి కుటుంబం నాలుగు కుటుంబాలుగా విడిపోయింది మనుషులు కూడా రెండు గ్రూపులుగా చీలిపోయారు పెద్దల మధ్య విభేదాలు పిల్లల మధ్య ఐక్యతను దెబ్బతీశాయి అటువంటి సమయంలోనే మా పెద్దన్నయ్య కాలేజీకి వచ్చాడు ఆయనకి ఈ వాతావరణం నచ్చలేదు నలుగురు అన్నదమ్ముల కుటుంబాల మధ్య సఖ్యత లేకపోతే దేశంలోని ప్రజలంతా ఐక్యతగా ఎలా ఉంటారని అనిపించింది ముందుగా పిల్లలందరినీ కూడబెట్టుకొని కథలు జోక్స్ చెప్పి నవ్విస్తూ ఆటలాడిస్తూ మా అందరికీ దగ్గరయ్యాడు పెద్దల మధ్య కూర్చుని చాడీలు వింటూ విలువైన కాలాన్ని వృధా చేసుకోకూడదని చదువు చెడితే జీవితాంతం బాధపడాలని మాకు చెప్పేవాడు అందరూ బాగా చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని ఆర్థికంగా బాగుంటే ఒకరిపై ఒకరు ఆధారపడకుండా స్వతంత్రంగా బతుకొచ్చని అందువల్ల తమ మధ్య విభేదాలు రావని అందరూ ఐకమత్యంగా ఉండొచ్చని చెప్పాడు మా అదృష్టం బాగుండి మేము ఆయన చెప్పిన మాటలన్నీ విన్నాం ఆయన చెప్పినట్లు చేశాం తర్వాత ఆయన పెద్దల దగ్గర చనువు పెంచుకున్నాడు వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేశాడు చదువుకొని ఆడవాళ్లకు మాటలతోనే అన్ని విషయాలు తెలియచేసి వాళ్ళల్లో సంస్కారాన్ని పెంచాడు త్వరలోనే అందరికీ తలలో నాలుకలా తయారయ్యాడు పిల్లల చదువుల్లో అభివృద్ధి చూసి పెద్దలు ఎంతో ఆనందించారు అన్నయ్యను అభినందించారు క్రమంగా పెద్దల మధ్య విభేదాలు మాయమయ్యాయి కాపురాలు వేరైనా పండుగల్ని కలిపి జరుపుకునేవారు అంత చిన్న వయసులో అన్నయ్య సాధించిన అతిపెద్ద విజయం అది తానొక్కడి చదివి బాగుపడితే చాలు అనుకోలేదు అన్నయ్య మేమందరం కూడా బాగుండాలని కోరుకున్నాడు ఆయన తరువాత మేము ఆరుగురం అన్నదమ్ములం మాతో పాటు ముగ్గురక్కా చెల్లెళ్ళు అమ్మాయిలతో సహా అందరం చదువుకున్నాం అందరం ఉద్యోగాలు చేస్తున్నాం ఇది అన్నయ్య సాధించిన రెండో విజయం మా అందరి పెళ్లిళ్ళ బాధ్యత తన భుజాన వేసుకుని జరిపించాడు అన్నయ్య మా అన్నయ్యను బడిలో ఎవరు చేర్చారో తెలియదు తెలియదుగాని తర్వాత స్కూల్ చదువు దగ్గర నుంచి ఎంఎస్సి వరకు తర్వాత ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు ఒక్కడే వెళ్ళేవాడు పెదనాన్న ఆఫీస్ పనులతో ఎప్పుడూ బిజీగానే ఉండేవారు తన స్నేహితులకు తోడుగా వచ్చిన వాళ్ళ తల్లిదండ్రుల్ని సోదల్ని చూసి తన తండ్రి కూడా తనతో పాటు వచ్చి ఉంటే తనకు మానసికంగా ధైర్యంగా ఉండేది కదా అనుకునేవాడట ఆ లోటు మాకుండకూడదని మేము ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలకు ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు మాతో పాటు వచ్చి మాకు ధైర్యం చెప్పేవాడు ఒక రకంగా నాకు జీవితాన్ని ఇచ్చింది మా అన్నయ్యే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో ఓ పరీక్ష తెప్పాను ఇంట్లో అందరూ బాగా తిట్టారు నేను హట్టయి ఇల్లు వదిలి వెళ్లిపోవాలని నిశ్చయించుకుని స్టేషన్ చేరుకున్నాను అప్పుడే వచ్చిన ఓ ట్రైన్ ఎక్కబోతుంటే ట్రైన్ దిగుతున్న అన్నయ్య కంట్లో పడ్డాను ఎక్కడికి పోతున్నావని అడిగాడు సమాధానం చెప్పలేదు నేను పరీక్ష ఏమైందని అడిగాడు చెప్పాను పర్వాలేదు ఫస్ట్ ఇయరే కదా సంవత్సరం వృధా కాదు ఈసారి ఇంకా బాగా చదివిరాయి అన్నాడు నాకెంతో ఆశ్చర్యం వేసింది చదువు ప్రాముఖ్యం గురించి అంతగా చెప్పే అన్నయ్య నా ఫెయిల్యూర్ని అంత తేలికగా తీసుకుంటాడని నేను ఊహించలేదు అన్నయ్య నా భుజంపై చెయ్యేసి ఇంటికి పిలుచుకెళ్తూ అన్నాడు మనం బాధ్యతలు తెలుసుకుని ప్రవర్తిస్తే ఫలితాల గురించి ఆందోళన పడిన అవసరం లేదు ఫలితాలు ఎప్పుడు మనం కోరుకున్నట్లే ఉండవు ఒక్కోసారి తారుమారవుతాయి కూడా అయితే అది మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయకూడదు అన్నాడు ఆ మాట ఏనాటికీ మర్చిపోలేదు నాకు ఎంతో ఓదార్పును ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిన మాట అది తర్వాత నేను ఇంటర్ ఫస్ట్ క్లాస్లో డిగ్రీ డిస్టింక్షన్లో పాస్ అయ్యాను ఆ రోజు అన్నయ్య నాకు స్టేషన్లో ఉంటే నేను ఎక్కడికి వెళ్ళి ఉండేవాడినో ఎలాంటి జీవితం గడుపుతూ ఉండేవాడినో ఈ రోజు ఇలా బ్యాంకులో ఆఫీసర్గా ఉన్నానంటే ఇది ఆయన పెట్టిన భిక్షే అన్నయ్య ఎంఎస్సి చదివిన మమ్మల్ని విడిచి వెళ్లడం లేక చిత్తూరులోనే టీచర్ పోస్ట్లో స్థిరపడిపోయాడు పైగా టీచర్ పోస్ట్ అంటే ఆయనకు చాలా ఇష్టం ఆయన ఉద్యోగాన్ని పూర్తి కమిట్మెంట్ తో చేశాడు మా గురించి ఎలా పట్టించుకునేవాడో తన విద్యార్థుల బాగోగుల గురించి కూడా అంతే పట్టించుకునేవాడు తన పూర్తి సమయాన్ని వాళ్ళ కోసం వెచ్చించి వారి ఎదుగుదలకు కృషి చేసేవాడు మా వదిన కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేది ఇద్దరు మేడ్ ఫర్ చదర్లా ఉండేవారు మనం బ్యాంకులో కొంతమంది కస్టమర్లకు పది సార్లు మంచి సర్వీస్ చేసి ఓసారి పని ఒత్తిడిలో సర్వీస్ చేయలేకపోతే అలిగిపోయిన వాళ్ళున్నారు అరిచిపోయే వాళ్ళున్నారు కానీ వాళ్ళిద్దరికీ మాత్రం ఎక్కడికి వెళ్ళినా పాదాభివందనాలే అభిమానపు పలకరింపులే సినిమాకి వెళ్ళినా గుడికెళ్ళినా డాక్టర్ దగ్గరికెళ్ళినా లాయర్ దగ్గరికి వెళ్ళినా ఏ ఆఫీసుకి వెళ్ళినా వాళ్ళ శిష్యులే కనపడతారు కావలసిన పని చేసి పెడతారు అన్నయ్య మాతో ఆయన విద్యార్థులతో తరచుగా ఓ మాట అంటుండేవారు ప్రతి మనిషి ఓ అబ్దుల్ కలాం ఓ రెహ్మాన్ ఓ టెండూల్కర్ కాలేరు కానీ ప్రయత్నిస్తే ప్రతి మనిషి ఓ మదర్ తెరిసా కాగలరు ఇందుకు మేధస్సు కృషి అవసరం లేదు ఎదుటి మనిషి కష్టం పట్ల స్పందించే హృదయం ఉంటే చాలు ఈ మాట అనడమే కాదు ఆచరించి మాకు చూపించాడు కూడా ఊర్లో ఎవరికి ఏ విధమైన సహాయం కావలసొచ్చినా నేనున్నానంటూ వెళ్ళేవాడు అందుకోసం అయ్యే వ్యయప్రయాసల్ని పట్టించుకునేవాడు కాదు మనం బ్యాంకులో కూర్చొని డెబిట్లు క్రెడిట్లు టార్గెట్లు ఇవే జీవితం అనుకుంటాం అన్నయ్య లాంటి వాళ్ళని చూస్తే మనుషులుగా మనం చెయ్యవలసింది చాలా ఉందనిపిస్తుంది ఆయన మా అన్నయ్య అయినందుకు అనుక్షణం నేను గర్వపడుతుంటాను అన్నయ్య గురించి నేను ఇందులో చెప్పింది కొంతే ఇకపై ఆయన గురించి నువ్వు నాకు చెప్తావు ఉంటాను ఉత్తరం చదవటం పూర్తయిన దివాకర్ కంటి చివరి నుంచి రాలిన కన్నీటి చుక్క ఆ ఉత్తరంలోని అతని సంతకంపై పడి అందులోంచి అతని పేరు మరింత పెద్దదిగా కనిపించసాగింది ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకు దివాకర్ కు రామకృష్ణ నుంచి ఫోన్ వచ్చింది దివాకర్ మీ అన్నయ్య వదిన సాయంత్రం చెన్నై నుంచి వచ్చారు అని చెప్పాడు రామకృష్ణ అలాగా నేనొచ్చి చూస్తాను రామకృష్ణ నీవిచ్చిన నా ఉత్తరం చదివాను పని ఒత్తిడంటూ నాకు నేనే ఓ కారణం కల్పించుకొని నా మీద నేనే సానుభూతి చూపించుకుంటూ భార్య చెప్పిందే వేదం అనుకుంటూ ఆమె ఆలోచనలే నా ఆలోచనలుగా భావిస్తూ అనుబంధాలకు దూరంగా ఓ ఇరుకు ప్రపంచంలో ఉండిపోయా నిన్నాళ్ళు ఆ ఉత్తరం చదివాక అనుబంధం ఎంత తీయగా ఉంటుందో అనురాగం ఎంత హాయిగా ఉంటుందో ఐక్యమత్యం ఎంత ధైర్యాన్ని ఇస్తుందో మళ్ళీ కొత్తగా తెలుసుకున్నాను నీకు చాలా కృతజ్ఞతలు దివాకర్ మీ అన్నయ్యతో నువ్వు ఎలా ఉండేవాడివో అలాగే ఇకపై ఉంటే చాలు నాకు వేరే కృతజ్ఞతలు అవసరం లేదు తప్పకుండా నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను ఉంటాను తర్వాత భార్యకు విషయం చెప్పి వెంటనే బయలుదేరి శివరాం ఇల్లు చేరుకున్నాడు దివాకర్ హాల్లోకి అడుగుపెట్టబోతూ అన్నా వదిన మాటలు వినిపించి గుమ్మం దగ్గరే నిలబడిపోయాడు దివాకర్ మీరు కార్యసాధకులని మరోసారి నిరూపించారండి నా ఆపరేషన్ అన్న విషయం బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఆఖరికి కన్న బిడ్డలకు కూడా తెలియనివ్వకుండా దాచారు బాధ భయం కష్టం నష్టం అన్ని మీరే భరించి చివరికి విజయం సాధించారు జానకి శివరాంతో అంటోంది ఎక్కడో ఉన్న వాళ్ళకి ఈ విషయం చెప్పి ఆందోళన కలిగించడం ఎందుకని చెప్పలేదు అయితే రామకృష్ణ దగ్గరే విషయం దాచడం సాధ్యం కాలేదు అతను తన వంతు సాయం చేసి తన మంచితనం నిరూపించుకున్నాడు కానీ మీరు దివాకర్ దగ్గరికి వెళ్ళటమే నన్ను ఆశ్చర్యపరిచింది ఈ మధ్య మన ఇంటివైపు రానతంతో ఈ విషయం చెప్పాలని మీకెందుకు అనిపించింది అది డాక్టర్ గారు నీకు ఆపరేషన్ చెయ్యాలని చెప్పగానే నాకెంతో భయం వేసింది నా భయం నీతో చెప్పుకోలేను నువ్వే పేషెంట్వి కాబట్టి ఊర్లో ఉన్న ఒకే ఒక తమ్ముడు వాడు వాడితో చెప్పుకుంటే నన్ను ఓదార్చి ధైర్యం చెప్తాడని నేను ఇంటి దగ్గర వదిలి వెంటనే బ్యాంకుకు వెళ్ళాను అప్పుడు వాడు బిజీగా ఉండటంతో మళ్ళీ సాయంత్రం వెళ్ళాను పాపం వాడప్పుడు కూడా బిజీనే అన్నయ్య బ్యాంకుకొచ్చింది నన్ను డబ్బులు అడగడానికి కాదా అనుకుని ఆశ్చర్యపోయాడు దివాకర్ కానీ అక్కడికెళ్ళి అవమానం తప్ప ఏం పొందారు మీరు మీరు దివాకర్కు ఎంత చేశారు అతని అభివృద్ధి కోసం ఎంతగా తప్పించారు అతని ఈరోజు అవన్నీ మర్చిపోయాడు జానకి అంది తప్పు అలా అనకు నేనేదో ఆశించి వాళ్లకు చేయలేదు నేను ఏదో ఒక విధంగా వాళ్లకు ఉపయోగపడితే చాలు అనుకున్నాను దివాకర్ స్వతహాగా మంచివాడే పని ఒత్తిడిలో అలా మాట్లాడాడు ఆ క్షణంలో అతని ప్రవర్తన నన్ను బాధపెట్టింది నిజమే ఆ తరువాత ఆలోచిస్తే పని ఒత్తిడి వల్ల అతనిలో ఏర్పడిన అసహనం బయటపడేందుకు నేను ఓ లా ఉపయోగపడ్డానన్న విషయం గురించి ఎంతో ఆనందించాను అన్నాడు శివరాం దివాకరిక నిలబడలేకపోయాడు పరుగున వెళ్లి శివరాం చేతులు పట్టుకుని అందులో తన ముఖం దాచుకుని ఏడ్చాడు కథా సుఖాంతం ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే